శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము, ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబరా, ఏం సంగతి? మధ్యాహ్నం మొత్తం ఎర్ర జెండా పాట పాడుతున్నావు, ఏ సంగతి కథ కార్కర అనుకుంటుర్రా? స్క్రీన్ మీద చూసిరు కన్నా ఒకటి కాదు రెండు ఎర్ర కార్లు ఒకటేసారి బ్లడ్ సరసర మసలిపోయింది. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i10 Sports model 2010. Second car వచ్చేసి Maruti Swift VXI model 2006. రెండు ఎర్ర కార్లు రాగానే బ్లడ్ సరసర మసిలిపోయింది. ఇక ఎర్ర జెండా తెలుసుగా, ఎర్ర కారు వస్తే ఎర్ర జెండా పాట బరబర్ పాడతాం. బట్ స్క్రీన్ మీద చూడొచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి HUNDAI i10 Sports model 2010, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి 70 and 71,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెంట్రల్ లాకింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 90% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో, original body, original engine, 100 కాదు 200% non accident car. HUNDAI i10 Sports 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 90% టైర్స్ ఉన్నాయి, సెకండ్ ఓనర్. ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ ఉంది. దీని ప్రైస్ 170 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 160, 1,60,000 ఫైనల్ అంటున్నారు. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ జనగాం డిస్టిక్ ఆలేరు, ఆలేరు నుండి మనకు అన్న Maruti Swift VXI model 2006, 2026 10వ నెల వరకు ఇంకా మీకు దగ్గర దగ్గర ఓ 10 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, 4 power window, central locking, AC working ఉంది. రీడింగ్ వచ్చేసి 1 lakh kilometers reading తిరిగింది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. పెట్రోల్ వేరియంట్, మైలేజ్ కూడా 18+ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి ఆలేరు, జనగాం డిస్ట్రిక్ట్ ఆలేరులో అయితే కారు ఉంది. దీని ప్రైస్ 120 అన్నారు. మనమైతే 1,09,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. 1,09,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి ఆలేరు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 2 ఇది.
ఓకేనా? బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారు, అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు దిగాలి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా.